సత్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పిడిరగొయ్యి గ్రామంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కెరియర్ గైడెన్స్ ప్రోగ్రాం జరిగింది. Arts college professor B Narsa Reddy తదితరులు విద్యార్థిని విద్యార్థులకు పలు విషయాలను కూలంకుషంగా వివరించారు. సత్య చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు, చైతన్య స్కూల్ మాజీ ప్రిన్సిపల్ తమ్మారవి, ఇంగ్లీష్ ప్రొఫెసర్ ఎన్ శ్రీనివాస్, ట్రస్ట్ గౌరవ సలహాదారులు you Sriramamurthy personality development, career guidance, motivational classes చెప్పారు. స్టూడెంట్స్ అందరూ అన్నిటినీ శ్రద్ధగా, క్రమశిక్షణతో విని బాగా ఆకలింపు చేసుకున్నారు. సత్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 10th class students 23 మందికి వారు రాయబోయే పరీక్షలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సరస్వతీదేవి గుడిలో పూజ చేయించిన ఎగ్జామ్ ప్యాడ్స్, పెన్స్ సెట్స్ ఉచితంగా పంపిణీ చేశారు. స్కూల్ హెచ్ఎం సుజాత, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు కోమటి వెంకట్రావు, ముప్పిడి రాంబాబు, గడ్డం ప్రభుదాస్, సుబ్బారావు, మెంబర్స్ కోయిల త్రిమూర్తులు, కాకి వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అయితే ఏమనుకుంటారో, నవ్వుతారేమో, ఎరా అప్పుడు నువ్వు వినలేదా, నువ్వు చెప్పినప్పుడు ఏం చేసావు, నిద్రపోయావు అని తిడతారేమో అని రెండు భయం. ఆ పోనీలే అని చెప్పి పక్కకు పెట్టి మన డౌట్లు క్లారిఫై అవ్వవు, మనం చదవం, ఏమీ చెయ్యం. అందువల్ల ఎప్పటిదప్పుడే చదవండి. ఎప్పటిదప్పుడే చదువుకోవడం వల్ల మీకు ఇప్పుడు 10th class వాళ్ళు ఆల్రెడీ మీకు టైం దాటిపోయింది. మిగతా క్లాస్ వాళ్ళు అందరూ అయినా కనీసం ఇప్పటి నుంచి తెలుసుకోండి. ఏ రోజు ఆ పాఠాలు ఆ రోజు చదువుకుని రివిజన్ చేసుకుని ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చాక ఒకసారి రివైజ్ చేసుకుంటే మీకు చాలా ఫ్రీగా ఉంటుంది, మైండ్ ప్రెజర్ ఉండదు. అందువల్ల మీరందరూ కూడా పోస్ట్ పోన్మెంట్ మెంటాలిటీ, వాయిదాల పద్ధతి, రేపు మాపు గంట పోయాక రేపు చూద్దాం తర్వాత చూద్దాం అవన్నీ మానేసి ఎప్పటికప్పుడు చదువుకోండి. రెండు, అసలు ఫస్ట్ మనం ఎందుకు చదవాలి? ఏ మాట్లాడితే ఇంటి దగ్గర రోడ్డు మీద కనిపించిన వాళ్ళు, ఇక్కడికి వచ్చిన పెద్దలు, టీచర్స్ అందరూ అస్తమాను చదువు చదువు చదువు, ఏంటి చదువు ఎంత అంటారేంటి, బయట చదువు లేని వాళ్ళు.
లెవెల్ వరకు స్టూడెంట్స్ ఎలా ఉండాలి, సిలబస్లు ఎలా ఉండాలి, లెర్నింగ్, టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ ఎలా ఉండాలి, పిల్లలకి మనం ఎలా నేర్పించాలి, మన టార్గెట్ ఏ రకమైన పిల్లల మీద ఎలా ఉండాలి, రూరల్ పిల్లలు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏముంటాయి ఇళ్లలో, వాళ్ళకి మనం ఎలా చదువు చెప్పాలి, వాళ్ళని ఎలా మోటివేట్ చేయాలి, వాళ్ళని డీగ్రేడ్ చేయకుండా, వాళ్ళని తగ్గించకుండా వాళ్ళ సమస్యని మనం తెలుసుకొని ఇంట్లో ఉన్న సమస్యని, సో వాళ్ళు ఏ విధంగా ఎంకరేజ్ చేయాలి, వాళ్ళు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఫేస్ చేస్తున్నారు, లేదు ఇంట్లో వాళ్ళకి మోరల్ సపోర్ట్ లేకపోతే ఎలా ఉంటుంది, తర్వాత ఆడపిల్లలకి ప్రత్యేకంగా పేరెంట్స్ నుంచి ఎంత సపోర్ట్ వస్తుంది, 24 గంటల పల్లెల్లో ఎంతో సెక్యూర్డ్గా ఫీల్ అవుతూ పిల్లలు రానియకుండా ఎందుకు మానేస్తున్నారు, ఇవన్నీ అంశాలు నేనైతే ఇప్పుడు నేను పనిచేసే దగ్గర ప్రతిరోజు మధ్యాహ్నం మీకు తెలియకుండానే అలా వాళ్ళు క్యారీలు తెచ్చుకుంటారు మేడం ఆర్ట్స్ కాలేజ్లో. సో బ్రేక్ టైంలో సరదాగా ఏదో మర్చిపోయినట్టు కావాలని వెళ్తాను, కావాలని అట్లా రూమ్లోకి వెళ్తాను. వాళ్ళందరూ చిన్న బాక్సులు తీసుకుని ఓపెన్ చేసుకుని కూర్చో ఉంటారు. కూర్చోంటే అలా అలా వెళ్ళిపోయి, అమ్మాయి మీకు లేదు నేను ఏదో హోంవర్క్ ఇచ్చాను కదమ్మా, అరే మీకు ఏదో హోంవర్క్ ఇచ్చాను, అలా పైకి వెళ్ళి వచ్చేస్తాను. వాడికి తెలియదు నేను ఎందుకు వచ్చాను, వాడు ఏం తెచ్చుకున్నారు ఏంటనేది వెళ్ళేటప్పుడు చూసేస్తారు. అంటే వాడు బాక్సుల్లో ఏ అన్నం ఉంది.